దానికోసమే సోదరీమణులారా, బుర్ఖా అనేది చాలా ఇంపార్టెంట్. బుర్ఖా అనేది చాలా ముఖ్యం. ఆడవారు తమ పూర్తి శరీరాన్ని కప్పుకోవాలి. ఎందుకు అంటే ఆడవారికి ఇస్లాం యొక్క ధర్మంలో చాలా విలువ ఇవ్వడం జరిగింది. మామూలుగా ఒక అందమైన వస్తువు ఉందనుకోండి, ఏదైనా కొద్దిమంది నజర్ తగులుతుందని బయటికి తీసుకురారు కదా అండి. కొద్దిమంది పిల్లల్ని కూడా తీసుకురారు. నాలా నల్లగా ఉన్నోడైతే పర్లేదు, కానీ కొద్దిగా ఎర్రగా ఉన్న పిల్లల్ని అయితే అసలు తీసుకురారు. ఎందుకని? అయ్యి బాబు బచ్చాకు నజర్ లగ్ జాతా అని. మరి బచ్చాకు నజర్ లగ్ జాతా అని అర్థమవుతుంది కదా. మరి ఆడవాళ్ళు పరదా లేకుండా పరాయి మగోళ్ళు ముందు వెళ్తే ఎవరు పడితే వాళ్ళు ఎలా పడితే అలా చూడరా? ఎవరు పడితే వాళ్ళు ఎలా పడితే అలా చూస్తారా చూడరా? అందుకోసమే ఆడవారు బుర్కా వేసుకోవాలి. మన పిల్లలకు కూడా బుర్కా వేసుకోమని చెప్పాలి. ఆ అయితే సోదరీమణులారా, ఇక్కడ బాగా గుర్తుంచుకోండి, శైతాన్ ఏం చేస్తాడంటే బుర్కా వేసుకున్న వాళ్ళందరూ మంచోళ్ళు కాదండి. వాళ్ళు మంచోళ్ళు కాదో మనకెందుకమ్మా తల్లి. బుర్కా అల్లా వేసుకోమన్నాడు, ప్రవక్త వారు వేసుకోమన్నారు. బుర్కా వేసుకొని బుర్కా వేసుకున్న వాళ్ళలో మంచోళ్ళు కూడా ఉన్నారు, బుర్కా వేసుకున్న వాళ్ళలో చెడ్డోళ్ళు కూడా ఉన్నారు. ఎవరో ఒకరిద్దరు చెడ్డోళ్ళు ఉన్నారని అందరూ చెడ్డవాళ్ళు అని చెప్పకూడదు కదా మనం. సోదరీమణులారా, ఖచ్చితంగా మనం మన పిల్లలకి బుర్కా అలవాటు చేయాలి. ఈ బుర్కా అలవాటు కంటే ఎక్కువగా ముందు మన పిల్లలకి అల్లా భయం అంటే నేర్పాలి. ఈ రోజున మనం ఏం చేస్తున్నామంటే, ఆ ఫోన్ కొంచెం సైలెంట్ లో పెట్టండమ్మా. ఈ రోజున మనలో కొద్దిమంది ఏం చేస్తున్నారంటే పిల్లలకి బుర్కాతో కప్పేస్తున్నారు, కానీ అల్లా భయం అనేది నేర్పట్ల. ఏం చేయట్లేదు? ఏం చేయట్లేదమ్మా? అల్లా భయం. అల్లా భయం లేదనుకోండి, పోతవరంలో బురక వేసుకుంటారు, నల్లజర్లలో తీసేస్తారు. ఆ ఎందుకని? అల్లా భయం లేదు కదా. ఇక్కడ పోతవరంలో అయితే మాయ చూస్తాడనో, అమ్మ చూస్తాడనో, నాన్న చూస్తాడనో, బావగారు చూస్తాడనో, ఏంటి లేకపోతే మా బాబాయ్ చూస్తాడనో, మా పెద్దనాన్న చూస్తాడనో ఏదో భయం ఉంటది. నల్లజర్లలో ఎవరు చూస్తాడో? ఓ నల్లజర్లలో ఉన్న తాడేపల్లిగూడెంలో వేసుకోరు, అక్కడ తీసి పడేస్తారు. ఎందుకని? అల్లా భయం చెప్పాలా మనం పిల్లలకి. అందుకోసమే బురకాతో పాటు పిల్లలకి అల్లా భయం చెప్పాలి. మనం ఎక్కడున్నా మనల్ని అల్లా చూస్తున్నాడు, మనం నడిచే ప్రతి నడక గమనిస్తున్నాడు, మనం చేసే ప్రతి కదలిక కూడా ఆయన ఆయన యొక్క ధ్యానంలో లేకుండా, ఆయన దృష్టిలో లేకుండా లేదు. మనం ఎవరు చూస్తున్నామో అన్ని అల్లాకి తెలుసు అని చెప్పేసి మనం పిల్లలకి అల్లా యొక్క భయం నేర్పాలి. దాంతో పాటు బురకా వేయాలి. ఆ తర్వాత మనమైనా మన పిల్లలైనా మంచి వాళ్లతో మాత్రమే స్నేహం చేయాలి.
అమ్మా చెల్లి కొద్ది సైలెంట్లో పెట్టామా కాసేపు, బావగారు ఏమైనా అంటారా? ఏం చెప్తున్నానమ్మా? ఆడవారు మన పిల్లలకి బురకా వేయడంతో పాటు అల్లా భయం చెప్పాలి. అదే విధంగా మనము ముఖ్యంగా మంచి వాళ్లతో స్నేహం చేయాలి. ఎవరితోటండి? ఆ సమాజంలో రెండు రకాలైనటువంటి మనుషులు ఉంటారు, మగోళ్ళైనా ఆడోళ్ళైనా. ఒకరు మంచిగా ఉండి మంచి మాత్రమే ఒప్పుకుంటారు, రెండవవారు చెడుగా ఉండి చెడ్డగా మాత్రమే బ్రతుకుతారు. ఒక మనిషి బాగుపడాలన్నా పాడైపోవాలన్నా స్నేహం బాగా పనిచేస్తుంది. ఏం పనిచేస్తుందండి? స్నేహం బాగా పనిచేస్తుంది. ఒక అమ్మాయి చాలా మంచిది, దీందార్ అమ్మాయి, పురాణ హదీసులు చెప్పేది, అన్నీ చెప్పేది, బురకా వేసుకునే ఉండేది. ఏంటంటే ఏం వేసుకుని ఉండేది? ఆ ఎవరో ఇస్లాంని వదిలేసి ఎవరితోటి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. పరిస్థితి ఏంటి? మా అమ్మాయి బురక వేసుకుంది, ఖురాన్ చదివింది, అందరికీ చెప్పింది కదా, ఇదేంటి ఇలా చేసింది అంటే స్నేహం. ఎవరితో ఫ్రెండ్షిప్ చేసింది అక్కడ? ఆ అక్కడ ఎవరు అయితే ఫ్రెండ్షిప్ చేస్తున్నారో ఆ అమ్మాయి ఎవరు అంటే ఆల్రెడీ ఆ అమ్మాయి చెడు మార్గంలో ఉంది. ఆ అమ్మాయి ఏమనేదంటే ఈ అమ్మాయితోటి, మీ సాయిబుల్లో వాళ్ళు కూడా కట్నాలు తీసేసుకుంటున్నారు కదా మీ వాళ్ళు కూడా, ఏంటి నిన్ను ఈ అబ్బాయి చాలా ఇష్టపడుతున్నాడు, చేసుకుంటే బాగుంటది కదా, పెద్దోళ్ళు అనుకో తర్వాత వాళ్ళే ఒప్పుకుంటారు అని చెప్పేసి అంటే ఒకటి రెండు సార్లు ఆ మాట పదే పది సార్లు పదే పది సార్లు అంటే ఏమనిపిస్తుందండి? అందుకోసమే సోదరీమణులారా, మన పిల్లలైనా మనమైనా మంచి వాళ్లతోటే స్నేహం చేయాలి, చెడ్డ వాళ్ళతో అస్సలు చేయకూడదు. మంచి వాళ్ళు మనోళ్ళు లేరనుకోండి, బయట వాళ్ళతో చేయండి, నష్టమేం లేదు. హిందువుల్లో చాలా మంది మంచోళ్ళు ఉంటారు, క్యారెక్టర్ మంచోళ్ళు ఉంటారు. ఆ మన వాళ్ళలో మంచోళ్ళు ఉన్నారనుకోండి, మంచోళ్ళతో చేయండి. కానీ చెడు అలవాట్లు మనోళ్ళకున్నా మనం వాళ్ళతో స్నేహం చేయకూడదు. చెడు అలవాటు మనోళ్ళతో ఉన్నా స్నేహం చేయకూడదు. ఎందుకని? స్నేహం ప్రభావం పడిపోద్ది, కొద్దిమంది పాడైపోతారు. వాళ్ళు ఏం చేస్తారంటే దాన్ని కూడా ఏదో రకంగా పాడు చేస్తే గొడవ వదిలిపోద్ది, నాకు ఏమి ఇంకా ఎదురు చెప్పదని చెప్పేసి ఆవిడని కూడా నాశనం చేయడానికి చూస్తారు వేరే వాళ్ళు కూడా. అందుకోసమే చెడ్డ వాళ్లతో స్నేహం అనేది ఎంత మాత్రం కూడా చేయకూడదు. హదీసులో అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఏమన్నారంటే, మంచి వాళ్లతో స్నేహం అనేది సుగంధ ద్రవ్యాలతో మీ స్నేహం ఉన్నట్టు.
ఇప్పుడు ఉదాహరణకి నా షాపు సెంట్ షాపు, సెంట్లు అమ్ముతారు కదండి, సెంట్లు స్ప్రేలు అమ్ముతారు కదా, అది నా షాపు. నా షాపులోకి ఎవరైనా వచ్చారనుకోండి, అవి రాసుకోకపోయినా సువాసన వస్తుందా రాదా కదా. అలాగే ఎవరైతే చెడ్డవారు ఉంటారో వాళ్ళ ఉదాహరణ ఎలాంటిదంటే కమ్మరి కొలిమి లాంటిది అన్నారు. కమ్మరి కొలిమి అంటే ఐడియా ఉందా మీకు? అవి కత్తులు గట్ట కొడవళ్ళు గట్ట తయారు చేస్తారు చూసా. అక్కడ మనం వెళ్ళి వాళ్ళతో పని చేయకపోయినా ఆ పొగ అనేది మనకు వస్తుంది. వస్తుందా రాదండి? పొగ వస్తుంది కదా, పొగ మన కళ్ళు మండితే కదా. అలాగే మంచి వాళ్ళతో స్నేహం అనేది మనకి మంచి నేర్పితే, చెడ్డ వాళ్ళతో స్నేహం ఏం నేర్పుతుంది మనకి? చెడు నేర్పుతుంది. అందుకోసమే మనం అతి ముఖ్యంగా మంచి వాళ్ళతో స్నేహం చేయాలి. అదేవిధంగా తల్లులు అతి ముఖ్యంగా పిల్లలతో ప్రేమగా ఉండాలి. కొద్దిమంది తల్లులు ఎలాగైపోయారంటే ఈ దరిద్రపు టీవీలు వచ్చిన తర్వాత ఆ సీరియళ్లతోటే ఉంటారు తప్ప పిల్లలతో టైం తీరు కొద్దిమంది. ఇదో కర్మ అయిపోయింది కొందరికి. సీరియల్లో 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 చచ్చిపోయేటప్పుడు కూడా కలిమా చదవమ్మా అంటే నా సీరియల్ నా సీరియల్ నా సీరియల్ చచ్చిపోతాను భయం వేస్తుంది నాకు. అలాగైపోయారు కొంతమంది. కార్తీక దీపం అంట, ఆ దీపం కోసం నమాజులు కూడా మానేస్తారు కొద్దిమంది. ఈ దీపం ఆరిపోద్ది లోపు. ఆ సోదరీమణులారా, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ యొక్క పిల్లల మీద గనక మనం ప్రేమ సరిగ్గా చూపించకపోతే వేరే వాడు ఎవడో డైరీ మిల్క్ ఇవ్వగానే ప్రేమ పో పొంగిపోతుంది అనుకుంటారు పిల్లలు తెలియక. ఆ తల్లుల్లో జరిగే ఎక్కువ లోపం ఇదే. పిల్లలు స్కూల్ నుంచి వస్తారు లేదా కాలేజ్ నుంచి వస్తారు, కనీసం టైం తీసి మాట్లాడరండి, మాట్లాడరు. అబ్బే పుస్తకాలు తీసే, రూమ్లో పడే, అదిగో సామాన్లన్నీ కడిగే, పొద్దున బట్టలు నానబెట్టుకో, పొద్దున ఉతుక్కో. రొటీన్. ఎవరితో ఉంటుంది అమ్మాయి, ఎలాగ వెళ్తుంది, ఎలా చదువుకుంటుంది, ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు, ఫ్రెండ్స్ మంచోళ్ళ చెడ్డోళ్ళ, మనం ఏమన్నా వాళ్ళు మాట్లాడే అవకాశం ఇస్తే కదా వాళ్ళు ఏమన్నా చెప్తారు మనతోటి. మనం అవకాశం ఇవ్వం కదా, మనం బిజీ మ్యాన్లు బిజినెస్ మ్యాన్లు. మనం పిల్లలు చేయి దాటిపోయాకేమో గోల ఎట్టేస్తారు, అయ్యో మా అమ్మాయి అలా చేస్తుంది అనుకోలేదండి బాబు, అలాంటి పిల్ల ఇప్పుడు ఎందుకు ఏడిచేయం లాభం? అల్లా మన బిడ్డలను రక్షించుగాక. సోదరీమణులారా, పిల్లల మీద ప్రేమ చూపించండి, మాట్లాడండి, వాళ్ళతో ప్రేమగా ఉండండి. అతి ముఖ్యంగా ఆడపిల్లలతోటి ఆడపిల్లలతోటి ఈ రోజున ఎంతమంది అయితే ఆడపిల్లలు బయటకు వెళ్ళిపోతున్నారో అతి ఎక్కువగా నేను గ్రహించింది ఏంటంటే తల్లి ప్రేమ సరిగ్గా ఉండడం లేదు వాళ్ళతోటి. తల్లులు సరిగ్గా ప్రేమించట్లేదు, వాళ్ళని పట్టించుకోవట్లేదు. ఏదో రోబోల్లాగా కాలేజీకి వెళ్ళడం, ఇంటికి రావడం, చదువుకోవడం, పని చేసుకోవడం, పడుకోవడం, కాలేజీకి వెళ్ళడం, ఇంటికి రావడం, చదువుకోవడం, పని చేసుకోవడం, పడుకోవడం, కాలేజ్, ఇదే రొటీన్ లైఫ్.
సోదరీమణులారా, దానికోసమే మన పిల్లలకి కేవలం బురకాలు వేయటం కాదండి, బురకాలతో పాటు అల్లా భయం ఏంటన్నా చెప్పాలి పిల్లలకి. మరియు పిల్లలకి మనం అల్లా యొక్క భయం చెప్పడమే కాదు, వాళ్ళతో మనం ప్రేమగా ప్రవర్తించాలి, మంచిగా ఉండాలి వాళ్ళతో. వాళ్ళకి ఏం అవసరాలు ఉన్నాయో మనం చూసుకోవాలి. అదేవిధంగా సోదరీమణులారా, భార్యాభర్తలు, మీ భర్త ఏదైనా ఒక తప్పు చేశాడు, పొరపాటు చేశాడు, ఏదో జరిగింది, మీరు కూతురు ముందే కొడుకు ముందే జాడించేయకూడదు పట్టుకొని. నువ్వు మామూలు మనిషివేంటి, నువ్వు సైకో నువ్వు అంటది ఒక్కొక్క ఆవిడ, నువ్వు శాడిస్టు నువ్వు అంటది. ఇంకా అలాంటి మాటలు అంటే ఇంకా తండ్రి అంటే విలువ ఏముంటది పిల్లలకి? మా కర్మ కలిపే మా అమ్మ నాన్న మీకు కట్టబెట్టేదే, నువ్వు సైకో అంటది. ఇలాంటి మాటలు అంటే ఆ పిల్లలకి విలువ ఉండదండి, అసలు గౌరవించరు. తప్పు జరగదా అంటే జరుగుద్ది, భర్త వల్ల ఎందుకు జరగదు? ఆ భర్త ఏమైనా దైవదూత ఏంటి జరగకపోవడానికి? జరుగుద్ది. ఏ రకంగా చెప్తే, ఏ రకంగా మనం నచ్చ చెప్తే నా భర్త వింటాడో మారతాడో ఆ రకంగా మనం చెప్పుకోవాలి తప్ప పిల్లల ముందు గదమాయించకూడదు. భర్తలు కూడా అలా చేయకూడదు. నేను మగవాళ్ళ దగ్గర చెప్తాను, నేను అది ఆ టాపిక్ మగవాళ్ళతో గట్టిగా మాట్లాడతాను నేను. ఎందుకంటే మీరు కూడా ఆడవాళ్ళు పట్టుకుని ఓ దులిపేస్తాం కాదు, పిల్లల ముందు అలా మాట్లాడితే తల్లి విలువ ఉండదు, తల్లి అంటే ప్రేమ ఉండదు, తల్లి అంటే గౌరవం ఉండదు అని చెప్తాను. అది కూడా చెప్తాను నేను అల్లాదే వల్ల. కానీ ఇక్కడ ఆడవాళ్ళు మాట కాబట్టి చెప్తున్నాను నేను, ఎట్టి పరిస్థితిలో కూడా. అదేవిధంగా ఇంట్లో విషయాలు బయట వాళ్ళ దగ్గర చెప్పకూడదు. ఆ కొద్దిమంది అక్క చెల్లెలకి తెలియక భార్యాభర్తల మధ్య గొడవ అయిందనుకోండి, పక్కింట్లో ఉంటారు చూసారా, వాళ్ళతో చెప్పుకుంటారు వెళ్ళి, రాత్రి వదిన మీ అన్నయ్య సైకోలా ప్రవర్తించాడు, చాలా కోపం వచ్చేసింది వదిన నాకు అంటారు. అనగానే ఆ పక్కన ఆవిడ మంచి ఆవిడ అనుకోండి పర్వాలేదు, అలా కాదు అంటే మగోళ్ళు కొద్దిగా పని గట్టా చేస్తుంటారు కదా, అలిసిపోయి ఉంటారు కదా, అది కామను, అలా ఉంటారు వాళ్ళు, మనం వాళ్ళకి ప్రేమగా చెప్పాలని చెప్పి అంటది. అదే ఆవిడ కూడా నిప్పులో కుంపటేసేసే రకం అనుకోండి, తుక్కులో నిప్పెట్టేసే రకం అనుకోండి, ఆవిడ ఏమంటది, అవునుదినా మీ ఆయన మారిపోయాడు, మొన్న మధ్య బస్ స్టాండ్లో ఎవరితో మాట్లాడుతున్నాడు అంటది అంతే. అనగానే ఈవిడి దడ మొదలైపోద్ది ఇంకా. అందుకోసమే మన ఇంట్లో జరిగే విషయాలు పక్కింట్లో వాళ్ళకి చెప్పుకోకూడదు. భార్యాభర్తల మధ్య గొడవ అయిందనుకోండి, ఆ నాలుగు గోళ్ల మధ్య చూసుకోవాలి, పిల్లలు ఎదురుగా ఇవి వెళ్ళకూడదు, వెళ్ళనివ్వకూడదు, అంత దాకా రానివ్వకూడదు, పెరగనివ్వకూడదు. అలాగే సోదరీమణులారా, అతి ముఖ్యంగా ఆడవాళ్ళు ఈ రోజుల్లో దూరంగా ఉండాల్సింది దేనితోటి అంటే టీవీ కంటే ప్రమాదం ఫోన్ అండి. టీవీ కంటే ప్రమాదం ఏంటమ్మా? ఫోన్. మనకు తెలియకుండానే మనకి దరిద్రపు చాలా మెసేజ్లు వస్తాయి.
మనకు తెలియకుండానే మనం అనుకుంటాం మన నెంబర్ ఎవరి దగ్గర లేదు కదా అనుకోని, మనకు తెలియకుండానే. లేకపోతే బ్యాంక్ వాళ్ళు, తర్వాత లోన్ల కోసం, తర్వాత వేరే వేరే ఏమంటారు మీ సేవ అని అయ్యి అని ఇయ్యి అని వాళ్ళు ఫోన్లు చేస్తారు కదా, వాళ్ళకి నెంబర్లు ఎక్కడి నుంచి వెళ్తున్నాయి? మనకి తెలిస్తేనే కదా వాళ్ళు చేస్తారు మనకి. మన నెంబర్లు వేరే వాళ్ళ దగ్గర ఉన్నాయి. అందుకోసం ఏంటంటే ఈ ఫోన్ని మనం ఎంతవరకు వాడాలో అంతవరకే వాడాలి, దాన్ని ఎక్కువగా వాడకూడదు. అతి ముఖ్యంగా ఆడవాళ్ళ ఫోటోలు సోషల్ మీడియాలో పెట్టకూడదు. సోషల్ మీడియా అంటే మీరు ఫేస్బుక్ కూడా అనుకుంటారేమో, కాదండి, వాట్సాప్ కూడా సోషల్ మీడియా. ఆడపిల్లల ఫోటోలు డీపీలు పెట్టుకుంటే వాళ్ళ తలకాయలు తీసేసి ఆ ఫోటోల్ని రకరకాలుగా చేస్తున్నారు. సోదరీమణులారా, దానికోసమే ఫోన్ని చాలా తక్కువ వాడేటువంటి పని చేయాలి మనం. చాలా తక్కువ వాడేటువంటి విధంగా ఆలోచించాలి. అదేవిధంగా ఫోన్ మాట్లాడటం కూడా తక్కువ అలవాటు చేసుకోవాలి. ఇదేంటండి బాబు ఫోన్ మీద పడ్డారు గురువు గారు, మీరు ఏమన్నా నీకు మీరు ఏమన్నా చెప్పారేంటని ఎక్కడ వాళ్ళు అనుకుంటారేమో. కాదమ్మా, ఈ ఫోన్ చాలా ప్రమాదం. ఎందుకంటే ఆ ఫోన్లో సాఫ్ట్వేర్లు తయారు చేసే ఫ్రెండ్స్ నాకు ఉన్నారు బెంగళూరులో. వాళ్ళు చెప్తూ ఉంటారు నాతోటి, ఇది ఎంత దీనివల్ల లాభం కంటే నష్టం ఎంత జరుగుతుంది అన్నది. దానికోసమే సోదరీమణులారా, ఫోన్ వాడడం తక్కువ ఉండాలి, ఫోను మాట్లాడటం కూడా తక్కువ మాట్లాడాలి. యా ఎందుకు తక్కువ మాట్లాడాలండి? ఒక్కోసారి ఏమవుద్దంటే భర్త ఏదో అర్జెంట్ పని మీద ఫోన్ చేస్తాడు. ఫ్యాక్ట్ ఇది. అర్జెంట్ పని మీద ఫోన్ చేస్తే భార్య అక్కతోటి మాట్లాడి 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 మాట్లాడి, ఎందుకంటే ఈ మధ్య ఫ్రీ కాల్స్ వచ్చేసినాయి కదా. ఇంతకు ముందు అయితే ఒక ఇరవై రూపాయలు వేసుకుని పది రూపాయలు వేసుకుని రింగ్ ఇచ్చేవాళ్ళు మనం. అలా రింగ్ ఇచ్చి కలిగేవాళ్ళు. ఎందుకని? అయిపోద్దని భయం. ఇప్పుడు ఫ్రీ కాల్స్ కదా, అక్కగారితో మాట్లాడి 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 మొగుడికి మెంటలు రప్పించేస్తారు. ఆయన ఫోన్ చేసి ఫోన్ ఎత్తవేంటి ఇంకా నేను చచ్చిపోయిన ఇంతేనేంటి అంటాడు. ఆ గొడవలకు ఒక కారణం ఇది ఫోన్.
మన ఛానల్లో వీడియోస్ చూసే మీ అందరికీ నా యొక్క ఒక రిక్వెస్ట్ ఏమిటి అంటే, తప్పకుండా మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఏమవుతుంది అంటే యూట్యూబ్ మన వీడియోస్ని ఇంకా ఎక్కువ ప్రజలకు చూపిస్తుంది అనమాట. తరువాత మీకు ఇంకా నచ్చిందనుకోండి, కాస్త కామెంట్ చేయండి, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, జజాకుముల్లా అని చెప్పి. ఇంకా నచ్చిందనుకోండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ షేర్ చేయండి. జజాకుముల్లా.